నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, అక్టోబర్ మాసంలోని ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో మాకు తెలియచేయండి గురుగారు.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మనం ముందుగా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి, మరి ఈ మేషరాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు? మరి వీరికి ఆ మాసంలో ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మ. అక్టోబర్ మాసంలో మనకి గ్రహస్థితులు మనం ముందుగా ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే వృషభ రాశిలో గురువు, మీనరాశిలో రాహు, కుంభరాశిలో శని యొక్క సంచారం, వృశ్చిక రాశి అంటే తులా వృశ్చిక రాశిలో శుక్రుడు యొక్క సంచారం, కన్యా తులారాశిలో రవి యొక్క సంచారం, బుధుడు తులారాశిలో సంచారం చేయటం, కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. అయితే ఇక్కడ ఈ గ్రహస్థితిని అంతా కూడా మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ ఈ అక్టోబర్ మాసంలో ఈ మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో ఒకసారి మనం పరిశీలన చేస్తే ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల భూమి, గృహాలు, ఉద్యోగపరంగా ప్రమోషన్లు రావటం, వృత్తి వ్యాపారరీత్యా కూడా సంతృప్తికరంగా ఉండటం, ఆదాయం అనేది సంతృప్తికరమైన జీవితాన్ని సాధించటం, అలానే వీళ్ళకి ముఖ్య ప్రధానంగా అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంపొందించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ కేతువు కూడా కన్యారాశిలో ఉంటాడు. వీళ్ళకి వచ్చే వృత్తి వ్యాపార రీత్యా కూడా సంతృప్తికరంగా ఉండటం, ఆదాయం రావటం, ఇంటిలోని వివాహాది శుభ కార్యక్రమాలు అనుకూలించటం, కుటుంబంలో వారు ఆరోగ్యకరంగా ఉండటం, మీ మాట వల్ల కూడా చాలామంది కూడా ముందుకు వెళ్ళటాలు, అంటే వీళ్ళు ఏదైతే మాట్లాడుతుంటారో ఆ విషయాలన్నీ కూడా ముందుకు వెళ్తూ ఉంటాయి ఎక్కువగా. అలానే మీ ప్రతి పనిని కూడా సులభంగా చేయటం, వృత్తి ఉద్యోగాల యందు గౌరవాలు, సన్మానం పొందే అవకాశాలు, ఆనందంగా జీవితము, ఇలాంటివన్నీ కూడా గురువు వల్ల జరుగుతుంటాయి. అంటే ధనపరంగా వాళ్ళకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అనేక మార్గాలు, ఆదాయ మార్గాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అంటే ద్వితీయంలో గురువు మంచి చేస్తాడని అర్థం. తర్వాత మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్లయితే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. కర్కాటకంలో కుజుడున్నాడు. అంటే చతుర్థ స్థానంలో కుజుడు యొక్క ఫలితం వల్ల కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు రాకుండా భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, యంత్ర పనిముట్లతో సంబంధం ఉండే వ్యక్తులు కానీ, రక్షణ శాఖ వ్యక్తులు ఎవరైతే ఉంటారో రక్షణ శాఖలో ఉన్న వ్యక్తులు కానీ, దానితో పాటు ఈ రక్షణ శాఖతో పాటు ప్రత్యేకంగా నేవీ వాళ్ళు కానీ, న్యాయవాదులు కానీ కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు బహుజాగ్రత్తగా ఉండటం, అతివేగం అనేది పనికిరాదు, అతివేగంగా వెళ్ళకూడదు. ఇవన్నీ కూడా కుజుడు ద్వారా మనకు తెలుస్తాయి. అలానే ల్యాబొరేటరీలో పనిచేసే వాళ్ళు కానీ, మెడికల్ సంబంధించిన వ్యక్తులు కానీ ఆరోగ్యాన్ని శ్రద్ధగా చూపించుకోవాలి. అంటే శ్రద్ధగా ఉండాలి, ఆరోగ్యాన్ని కుదుటుగా ఉంచుకోవాలి. దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా చూసుకోవాలి. వచ్చిన వాళ్ళు కూడా ఆరోగ్యాన్ని ప్రశాంతమైన వాతావరణంతో మానసికంగా రుగ్మతలు లేకుండా చూసుకోవాలి. ఈ మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా ఆరవ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల వాళ్ళకి శత్రువులు మిత్రులుగా మారటం, దానితో పాటు తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం, ఎక్కువగా అవకాశాలు ఎక్కువగా ఉండటం, అలానే ఈ కేతు యొక్క బలం వల్ల కూడా ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉండటం, శత్రు వృద్ధి తగ్గే అవకాశాలు ఉంటాయి. అలానే వీళ్ళకి షష్టమంలో ఎప్పుడైతే కేతు ఉంటాడో వాళ్ళకి ముఖ్యంగా శత్రువులు వాళ్ళకి మిత్రులుగా మారటం, ఎక్కడైతే డబ్బు రావాల్సిన వస్తువులు డబ్బులు పరంగా ఉండే ఉంటాయో అలాంటివన్నీ కూడా రావటం, అంటే మొండి బాకీలు వసూలు కావటం జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మొండి బాకీలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దాన ధర్మాలు చేయటం, యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మిగతా గ్రహాలని మనం చూసుకునేటట్టయితే లాభంలో శని వక్రస్థితిలో ఉండటం వల్ల ఏదైనా సరే కొన్ని ఆలోచనల విషయాల్లో పరస్పర అవగాహన అనేది చాలా ముఖ్యం. కానీ అన్ని విషయాలు కూడా అధికారులతోటి చర్చించకుండా ఉండటం మంచిది. అంటే దానివల్ల అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి శని వల్ల. అంటే శని వక్రగతిలో ఉన్నాడు, లాభంలో ఉన్నాడు, కానీ దశమ స్థానం యొక్క ఫలితం ఉంటుంది కాబట్టి తప్పకుండా వీళ్ళు తోటి సహచరులతో అన్ని విషయాలు రహస్యంగా చెప్పుకోవాలి, కానీ బహిరంగంగా చెప్పుకోవటం అనేది మంచిది కాదు. వీళ్ళకి రాహు యొక్క బలం వల్ల విదేశాలకు వెళ్ళటం, అక్కడ ఆ విదేశాల్లో కూడా ఉద్యోగాలు సంపాదించడం, అక్కడ రెస్టారెంట్లు పెట్టడం, ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. తర్వాత వచ్చేటప్పుడు మిగతా గ్రహాలు కొన్ని ఉన్నాయి కదా, మిగతా గ్రహాల్లో కొన్ని ఉండటం వల్ల వీళ్ళకి ముఖ్యంగా సప్తమ స్థానంలో బుధుడి యొక్క సంచారం తులారాశిలో, సప్తమ స్థానంలో తులారాశిలో బుధుడి యొక్క సంచారం వల్ల నూతన వ్యాపారాలు పెట్టుబడులు పెట్టకూడదు. ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా సాగించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలా సాగిస్తేనే వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాల్లో ఉన్న భాగస్వామ్యం ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ముందు తీసుకుని వెళ్ళొచ్చు. కానీ కొత్తగా వ్యాపారం కానీ భాగస్వామ్యం తీసుకోవటం కానీ అలాంటివి చేయకుండా ఉంటే చాలా మంచిది. దానివల్ల కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు ఉన్నాయి కాబట్టి ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఉద్యోగపరంగా ఇబ్బందులు, నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు వస్తాయి, విదేశాలకు వెళ్ళటం కూడా జరుగుతుంది, ఉన్న వ్యాపారం కూడా బాగా సాగుతుంది. కానీ కొత్త వ్యాపారాన్ని మనం ప్రారంభం చేయకూడదు. దానితో పాటు రవిగ్రహం మారుతూ ఉన్నాడు ఇక్కడ. కన్యారాశిలోంచి తులారాశిలోకి, శుక్రుడు తులారాశిలోంచి వృశ్చిక రాశిలోకి మారుతాడు. అప్పుడు మరి మేషరాశి వాళ్ళకి ఇక్కడ ఆరవ స్థానం రవి యొక్క సంచారం, సప్తమంలో కూడా రవి యొక్క సంచారం ఉంటాడు. ఆరవ స్థానంలో రవి యొక్క సంచారం అక్టోబర్ మధ్యలో వరకు ఉంటారు, అంటే పదిహేను రోజుల పాటు ఉంటాడు. తర్వాత మళ్ళీ వచ్చేటప్పటికల్లా మనకి సప్తమ స్థానంలో రవి వస్తాడు. షష్టమ స్థానం రవి ఉన్నప్పుడు అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి అనుకూలంగా ఉంటాయి? ఉద్యోగ భద్రత ఉంటుంది, ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి, అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ చేస్తుంటారు వాళ్ళు. దానితో పాటు నూతన వస్త్రాలు ధరించటం, అలానే రుణాలు వసూలు కావటం, అలానే వ్యవసాయదారులకు అనుకూలంగా ఉండటం, లాభాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ భద్రత, నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు జరుగుతుంటాయి. ఇక్కడ కుజుడు బాగలేకపోవటంలో కోర్టు సమస్యలు, అన్నదమ్ముల మధ్యలో గొడవలు, తగాదాలు రాకుండా చూసుకోవాలి. అంటే పిత్రార్జిత విషయంలో కానీ ఆస్తుల పంపకాల్లో కానీ చిన్న చిన్న డిస్ప్యూట్స్ జరుగుతుంటాయి. అవన్నీ రాకుండా లౌకిక విధానంతో కొన్ని రోజులు కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేయటం చాలా మంచిది. ఇది రవి కుజుడు వల్ల జరుగుతుంటుంది. అలానే శుక్రగ్రహాన్ని మనం చూసుకునేటట్టయితే అష్టమ స్థానంలో శుక్రుడు ఉంటాడు. శుక్రగ్రహం ఎప్పుడూ కూడా ఇక్కడ సప్తమంలో ఉంటాడు, అష్టమంలో ఉంటాడు. కొన్ని రోజుల పాటు తులలో సంచారం చేస్తుంటాడు, తర్వాత వృశ్చిక రాశిలో సంచారం చేస్తుంటాడు. అంటే ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే శుక్రుడు మంచివాడు నిజంగా. ఇక్కడ శుక్రుడు మొట్టమొదట ప్రథమార్థంలో బాగుంటాడు అక్టోబర్ మధ్యలో, మధ్య తర్వాత శుక్రుడు బాగుంటాడు. ఈ అక్టోబర్ పదిహేను రోజులు పన్నెండు రోజుల వరకు కూడా, రెండు వారాల వరకు కూడా శుక్రుడు బాగలేడు కాబట్టి వివాహ సంబంధాలు అంతగా కుదరవు. వివాహ సంబంధాలు కుదరవు, కొద్దిగా ఖర్చులు కూడా పెరుగుతుంటాయి వీళ్ళకి. ఆ పన్నెండు రోజులు పదిహేను రోజుల వరకు ఖర్చులు తగ్గించుకోవాలి, కొంత పొదుపు పాటించుకోవాలి. తర్వాత అక్టోబరు రెండు వారాల తర్వాత మిగతా రెండు వారాలు ఉంటాయి కదా, అప్పుడు వివాహ సంబంధాలు కుదరటం ఒకటి, ఆనందంగా జీవించటం ఒకటి, దానితో పాటు కొంత పెంపుడు జంతువులను పెంచుకోవటం, దాంతోపాటు వీళ్ళకి ఏదైతే పని చేయాలనుకుంటున్నారో ఆ పని ఆసక్తికరంగా చేస్తుంటారు. అంటే మన శ్రద్ధతో చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మన శ్రద్ధతో చేసామనుకోండి అన్నీ కూడా మనకు జరుగుతాయి, విజయం లభిస్తుంది. వివాహాది శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉంటాయి. మంచి సంతానం కలగటం ఒకటి, తర్వాత ఆహ్లాదకరంగా ఉండటం, ఆహ్లాదకరంగానే కాదు ఈర్ష్యాద్వేషాలు తగ్గటం ఒకటి, ఆనందంగా జీవించటం ఒకటి. అంటే ఇలాంటి సంఘటనలన్నీ కూడా జరుగుతాయి. ప్రయాణాల్లో కూడా బాగుంటుంది వాళ్ళకి. అంటే ఎమినెంట్ స్కాలర్స్ తోటి బాగా పరిచయాలు పెరుగుతుంటాయి. అందువల్ల శుక్రగ్రహం వల్ల అనుకూలమైన పరిస్థితులు బాగా ఎక్కువ ఉంటాయి. విద్యార్థులకు కూడా పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించడం, పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధిస్తాడు. గురువు బాగున్నాడు కదా, గురువు బాగుండటం వల్ల అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయాలి. స్త్రీలకు వచ్చే ఉన్నతమైన అభిప్రాయాలు, రకరకాలుగా నేను చేయాలి, ఒక సాధించాలి, ఒక అంబిషన్ చేసుకోవాలని ఒక ఆలోచనలతోటి ముందుకు వెళ్ళటం, ఉద్యోగస్తుల గౌరవ సన్మానాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే సరిపోతుందమ్మా.
ఓకే గురువు గారు, మేషరాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోనే ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో తెలియచేశారు. మరి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయంటారు?
మంగళవారం రోజున కందులు దానం చేయాలి. అక్టోబర్ మాసంలో కందులు దానం చేయాలి. కందులు, ఎర్రని వస్త్రం, ఎర్రని పూలు దానం చేయటం, కందులతోటి ఏదైనా సరే నైవేద్యాన్ని భగవంతుడికి అర్పించటం. దాంతోపాటు చక్కగా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాలు. రుణబాధలున్న వాళ్ళు బెల్లాన్ని దానం చేయాలి, గుడదానం అంటారు, ఆ దానం చేయాలి. దానితో పాటు వాళ్ళు చేయాల్సింది నువ్వులు దానం చేయటం, నల్ల నువ్వులు నల్లని వస్త్రం దానం చేయాలి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగిన వాడు శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబర ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. ఏదైతే జీవితంలో నెగిటివ్ ఉంటుందో నిజాన్ని తెలుసుకుని పాజిటివ్కి వెళ్తేనే వాళ్ళు మంచిగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా అబద్ధాల ఛాయలో ఉండకూడదు, మనిషిని ఓపెన్గా మాట్లాడాలి. అందువల్ల కొన్ని గ్రహాలు వీళ్ళకి గురువు బాగున్నాడు, అలానే శుక్రగ్రహము రెండు వారాల తర్వాత బాగుంటాడు, రెండు వారాల తర్వాత రవిగ్రహం బాగుంటాడు, కేతువు బాగుంటాడు. బాగలేనివేంటి? శని పెద్దగా అనుకూలంగా ఉంటాడు, రాహు పెద్దగా అనుకూలంగా ఉంటాడు, కుజుడు బాగల. అంటే ఈ గ్రహాల్ని మనం ప్రసన్నం చేసుకోవాలి అంటే నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయాలి. చేయటం ఒకటి, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, మేషరాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోనే ఎలా ఉండబోతుంది, వారికి శుభ అశుభ ఫలితాల గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.